అన్నా నమస్తే.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాజకీయాలు ఎలా ఉన్నాయన్నా?
వన్ సైడ్ ఉన్నాయి. దాని గురించి ఇంతకుముందు వాడి వేడు అది ఇది అన్నారు, కానీ ఇప్పుడు వన్ సైడ్ అయిపోయినాయి.
ఉమ్, ఎటుంది? ఎక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు ఏదో టైట్లో గెలుస్తాడు, నూట పది నూట పదిహేను తొంభై అదే అన్నారు, కానీ ఇప్పుడు లాస్ట్ టైం వచ్చిన సీట్లు కూడా వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి.
ఉమ్, అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి ఖచ్చితంగా గెలుస్తాము, కాపులు ఎక్కువ ఉన్నారు, బీసీలు ఎక్కువ ఉన్నారు అంటున్నారు కదా.
అసలు పవన్ కళ్యాణ్ గారు కాపులు ఉన్నారని పిఠాపురంలో పోటీ చేయడం అనేది కాపులను అవమానించడం ఫస్ట్.
ఉమ్,
ఆయన ఏదైతే కాపు ఉద్యమము ఉద్యోగాల కొరకు రిజర్వేషన్ల కొరకు ఏదైతే ఉద్యమం చేసిరో వాళ్ళు తునిలో, దాన్ని కూడా వైసీపీ చేసింది అనడం ఆ కాపులను అయితే అవమానపరిచినట్టే.
ఉమ్.
ఆయన కాపు అని చెప్పుకోవడానికి కూడా అనర్హుడు పవన్ కళ్యాణ్.
అంటే ఇప్పుడు రీసెంట్గా ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేశారు, ఎలా అనిపించింది?
ఉమ్మడి మేనిఫెస్టో కాదు అది, ఇంతకుముందు వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఒక అనేది ఆల్ ఫ్రీ బాబు అన్నట్టు ఇప్పుడు ఆల్ ఫ్రీ లాగానే ఉంది.
ఉమ్.
ఆల్ ఫ్రీ బాబు లెక్క ఆల్ ఫ్రీ మేనిఫెస్టో అది ఇంప్లిమెంట్ కాదు.
అన్
దాని కొరకే వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా దానికి ఆమోదం తెలుపు. ఈవెందో దాని మీద కనీసం నరేంద్ర మోడీ యొక్క ఫోటో వేసుకోవడానికి కూడా వాళ్ళు ఇష్టపడట్లేదు. అంటే వాళ్ళ మేనిఫె మేనిఫెస్టో ఎంత దరిద్రంగా ఉందో ఆ జనాలు అర్థం చేసుకోవాలి.
అంటే గతంలో ఇచ్చిన జగన్ గారు హామీలు నెరవేరిస్తేనే శ్రీలంక అవుతుంది, ఒక బంగ్లాదేశ్ అవుతుంది అన్నారు. దానికన్నా బెటర్గా మేనిఫెస్టో ఉంది. మరి ఇప్పుడు సింగపూర్, అమెరికాని ఎలా అవుతుందని ప్రజలు అంటున్నారు. మరి
ఇంతకుముందు చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి పీరియడ్లో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ అనేది పాతాళానికి పోయింది.
ఉమ్,
ఆ పాతాళానికి పోయినటువంటి ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి వచ్చి కొంచెం సెక్యూర్గా డెవలప్ చేసుకుంటూ వస్తుండు, సంక్షేమం అభివృద్ధి అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు ఇచ్చేటువంటి మేనిఫెస్టో కనుక వీళ్ళు బై మిస్టేక్లు ఏమన్నా వస్తే అసలు ఆంధ్రప్రదేశ్ అనేది ఉండదు.
ఉమ్,
మొత్తం ఆ వరల్డ్ బ్యాంకుకో లేకపోతే ఇంకో బ్యాంకు మొత్తం ఇళ్లతో సహా అమ్మేస్తారు.
ఉమ్.
ప్రైవేటు వ్యక్తులు ఆ ప్లేస్లో కూడా అమ్మేస్తారు.
రౌడీజం పెరిగింది, అప్పులు పెరిగిపోయినాయి, రాజధాని లేదు.
రౌడీయిజం గురించి మాట్లాడాలంటే చంద్రబాబు హయాంలో జరిగినటువంటి హత్యల గురించి మాట్లాడాలి, చంద్రబాబు హయాంలో అటువంటి ఫ్యాక్షన్ హత్యల గురించి మాట్లాడాలి.
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన మీద అటాక్లు జరగడం చూస్తున్నాం.
ఉమ్,
కానీ ఎక్కడ కూడా ఒక ఫ్యాక్షన్ హత్య కానీ, ఫ్యాక్షన్ రాజకీయాలు కానీ, ఫ్యాక్షన్కి సంబంధించిన ఆనవాళ్ళు.
ఉమ్.
ఆయన ఒకటే మాట్లాడుతుండు, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతుండంటే, నేను మీకు మంచి చేస్తే, మీకు ఏదైనా హామీ ఏ హామీ ఇచ్చింది నెరవేరిస్తే, నా పథకాలు మీకు అందితే ఓటేయమంటుండు.
మా
కానీ ఈ బెదిరియడం, చంపడాలు, ఈ రాజకీయాలు. ఈయన లోకేష్, ఈయన కనీసం వార్డు మెంబర్ కాదు, ఈయన రెడ్ బుక్ రాసుకుంటాను, మేము వస్తే మిమ్మల్ని చంపుతాం, వేస్తాం, పీకుతాం అంటుండు.
ఉమ్.
అంటే ఎవరు హత్య రాజకీయాలు, ఎవరు రౌడీజం చేస్తున్నారో జనాలకు క్లియర్గా అర్థమైపోతుంది.
అంటే గతంలో కోడికత్తి కేసులో శ్రీనివాస్ కూడా వీళ్ళు టీడీపీ వాళ్ళు అండగా ఉన్నారు.
అంతెందుకు మన వివేకానంద హత్య కేసులో కూడా అటువంటి ఆయన ఎవరైతే ముద్దాయి ఉన్నారో అవినాష్ కాదు దస్తగిరిని వాళ్ళ కోవట్లు లెక్కనే వాడుకుంటున్నారు.
రీసెంట్ అవినాష్, ఆ, దస్తగిరి దస్తగిరి ఉమ్, ఉమ్,
అంటే వీళ్ళు ఏంది చిల్లరగా అభివృద్ధి చేయలేకుండా అభివృద్ధిని డైవర్ట్ చేయడం కొరకు, లేకపోతే కోడి కత్తి అంటారు, గొడ్డలు ఆ గొడ్డలి వేట అంటారు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్. మొన్న రాయితో దాడి చేసిన ఆయనకు కూడా మేము అధికారంలోకి రాగానే మేము ఆయనకు రక్షణగా ఉంటామని లోకేష్ స్టేట్మెంట్ ఇచ్చాడు కదా.
అరే ఈ లోకేష్ అనేటటువంటి బచ్చ పిల్ల బచ్చ ఇంతకుముందు పిల్ల పిల్ల మాటలు మాట్లాడుతూ ఉంటాడు.
ఉమ్.
ఏం మాట్లాడుతా అంటే మీరు ఎన్ని కేసులు ఉంటే అన్ని పదవులు ఇస్తా, నామినేటెడ్ పదవులు.
ఉమ్.
ఏమన్నా నాయకుడా? ఆయన మాటలు ఎవరైనా పట్టించుకుంటారా?
ఉమ్. ఉమ్.
ఈనేటోడు ఉన్నాడా?
ఉమ్.
అసలు ఆయన మాటలకు విలువ ఉందా? ఈ మధ్యలో అసలు కనపడట్లేడు.
ఉమ్.
అక్కడ గెలుస్తాడో మంగళగిరిలో గెలుస్తాడో గెలవడో కూడా డౌటే.
అన్ని సర్వేలలో టీడీపీ వన్ సిక్స్టీ సీట్స్ వస్తాయి, ఎంపీ సీట్లు ఇరవై వస్తాయి అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మరి మీ ఒపీనియన్ ఏంటి?
చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఓడిపోయిన ఓడిపోయినటువంటి రిపోర్ట్లు ఉంటాయి వాళ్ళ దగ్గర.
ఉమ్.
ఆల్రెడీ వాళ్ళు చల్లబడ్డారు.
ఉమ్.
ఆల్రెడీ బీజేపీ కూడా వాళ్ళ అటువంటి పొత్తు నుంచి బయటికి పోయినట్టే మేనిఫెస్టో రిలీజ్ చేసిన కాడ నుంచి వాళ్ళలో వాళ్ళకు కోఆర్డినేషన్ లేడు.
ఉమ్.
ఆ పవన్ కళ్యాణ్కి ఏదైతే ఇరవై సీట్లు ఇరవై ఒకటి ఇచ్చిరో దాంట్లో ఒకటి రెండు గెలుచుడు కష్టమే.
ఉమ్.
ఆ చంద్రబాబు నాయుడు ఆల్మోస్ట్ నాకు తెలిసి గెలిస్తే మా అంటే లాస్ట్ టైం వచ్చిన ఇరవై మూడుకు ఇంకొక మూడు యాడ్ అయితే ఏమో తప్పితే అంతకంటే పెద్దగా గెలిచే ఛాన్స్ అయితే అక్కడ కనపడట్లేదు.
అంటే రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి సి- అది డ్రామా ఆడాడు, ఇప్పుడు రాయితోని అని రెండు ఈ ఎలక్షన్ స్టంటే అంటున్నారు జ మరి టీడీపీ వాళ్ళు.
అది ఎలక్షన్ స్టెంట్ అంటే రాయేసినోడు దొరికిండు, ఏపిచ్చినోడు దొరికిండు, అది స్టెంట్ ఎట్లయితుంది?
ఉమ్. ఉమ్.
రాయి బహిరంగంగానే గడపడి వీడియోలు తీస్తుంటే దొరికిందాన్ని కూడా నువ్వు స్టంట్ అంటే స్టంట్ల గురించి లేకపోతే ఇలాంటి డ్రామాల గురించి ఏదైనా చేయాలంటే చంద్రబాబు చేయాలి, లేకపోతే అయినటువంటి ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన మీడియా దాన్ని దాన్ని కవర్ చేయాలి, లేకపోతే కవరింగ్ చేయాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకు ఎట్లా కవరింగ్ చేస్తుంది అంటే రెండు ఎగ్జాంపుల్ చెప్తా.
ఉమ్.
రామోజీ నాయుడు ఈనాడు పత్రిక, ఏబిఎన్ పత్రిక ఇక్కడ తెలంగాణలో వికారుద్దీన్ అటువంటి ఒక వికారుద్దీన్ అనేటటువంటి ఒక ఉగ్రవాదిని చంపారు.
ఉమ్.
అదే రోజు అమాయకులైనటువంటి తమిళులు ఏదైతే ఈ గంధపు చెక్కల కూలీలు అయితే ఉంటారో వాళ్ళని ముప్పై రెండు మందిని పొట్టన పెట్టుకుంటే వీళ్ళ ఈనాడు పత్రిక ఏం రాస్తుంది అంటే తెలుగు రాష్ట్రాలలో గన్నుల మోత అని రాస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ చంపిందేమో ఉగ్రవాదిని, ఆడ చంపిందేమో అమాయకుల్ని.
ఉమ్.
అంటే ఈ అమాయకుడు ఉగ్రవాదులతో పోల్చి వాళ్ళ యొక్క అటువంటి ఇంటెన్షన్ని, ప్రజల వ్యతిరేకతని మార్చడానికి ఎంత ట్రై చేస్తారో అంత ట్రై చేయొచ్చు. మొన్నటి వరకు పెన్షన్లది పెన్షన్లు మొన్నటి వరకు పెన్షన్లు ఇంటికి పోయి ఇయ్యొద్దన్నారు. ఇయ్యొద్దన్న తర్వాత కొంత వృద్ధులు చనిపోవడం జరిగింది. తర్వాత ఇట్లయితే ఇబ్బంది అవుతుందని ఆయన అకౌంట్లు, అదే చెప్తున్నా, ఆయన ఇట్లయితే ఇబ్బంది అవుతుందని అకౌంట్ల పైసలు ఎత్తే కూడా ఈనాడు పత్రిక ఏం రాస్తుంది అంటే మళ్ళీ మొదలుపెట్టిండు, మళ్ళీ అకౌంట్లలో వేస్తే బ్యాంకులలో పోయి తేవడానికి పోయి కూడా చచ్చిపోతారు, ఇది జగన్మోహన్ రెడ్డి డ్రామా చేస్తున్నాడు.
అది జగనే చేశాడు అంటారు కదా.
ఒక కరపత్రికల ఒక టీడీపీ యొక్క కరపత్రిక లెక్క ఈనాడు ఏబిఎన్ పత్రికలు పనిచేస్తున్నాయి.
ఫైనల్గా ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అంటారని?
నేను హండ్రెడ్ పర్సెంట్ ఏపీ ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, తెలంగాణ ప్రజలు ఏదైతే గాలి ఎటువంటి గాలి మేడల మేనిఫెస్టోలు ఏదైతే చూసి మోసపోయారో మీరు మోసపోకండి. ఆల్రెడీ తెలంగాణలో కరెంటు కష్టాలు మొదలైనాయి, నీటి కష్టాలు మొదలైనాయి. మీకు ఏదైతే ఇంటికి వచ్చి సర్వీసెస్ ఏదైతే చేస్తున్నారో వాలంటీర్లు, రేపు గనక జగన్మోహన్ రెడ్డి రాకపోతే మీ పరిస్థితి కూడా అట్లనే అవుతుంది.
దయచేసి మీరు జగన్మోహన్ రెడ్డి వెంట ఉండండి, అని కాపాడుకోండి, మిమ్మల్ని కూడా కాపాడుకుంటాడని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే అన్న, thank you.